నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు పోలీస్ స్టేషన్లో సిఐ గిరిబాబును ప్రశ్నించిన కొలికపూడి శ్రీనివాసరావు చిల్లపల్లి రామకృష్ణ అనే టీడీపీ కార్యకర్తలపై దాడికి యత్నించిన అదే పార్టీకి చెందిన కందిమల్ల సాయి సుమిత్, పానుగంటి వెంకట్ మరో నలుగురు వ్యక్తులు తనపై దాడి నుంచి తప్పించుకునే క్రమంలో సాయి సుమిత్ పై సీసాలతో గాయపరిచిన రామకృష్ణ. సాయి సుమిత్ ఫిర్యాదు మేరకు 307 కేసు నమోదు చేసిన పోలీసులు. రామకృష్ణ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఉదయం తల్లి రాఘవమ్మ, సోదరి వరలక్ష్మిలను స్టేషన్కు తీసుకువచ్చిన పోలీసులు రాత్రి 9 గంటలు దాటిన తర్వాత కూడా రామకృష్ణ తల్లి సోదరిని స్టేషన్లోనే ఉంచడంతో మండిపడ్డ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు పోలీసులే గంజాయి అమ్మకాలకు కొమ్ము కాస్తున్నారని, ఇది సరైన విధానం కాదన్నారు ఎమ్మెల్యే.
మాకు ఇన్ఫర్మేషన్ తెలుసు, మాకు తెలియదండి, నిజంగా చెప్తున్నాము. అసలు మా తమ్ముడు వచ్చి బండి ఎక్కింది తెలియదు, వచ్చేది తెలియదు. మీరు మాకు తెలియకుండా ఇది అయిపోయింది. మరి మా అబ్బాయి ఎటు వెళ్ళాడో మరి ఏంటో తెలియదు, ఈ సంగతి చెప్పమని అన్నా. అంటే మీ అబ్బాయి ఎటు వెళ్ళాడో తెలియకపోతే మాకెందుకులే కానీ మీ ఇద్దరు రాండి అన్నారు. తర్వాత మళ్ళీ కాసేపు ఉన్నాక తిప్పుకొని మళ్ళీ కాసేపు ఫోన్ ఇస్తే మళ్ళీ ఇంటి దగ్గర చాకు పెట్టారు. చాకు పెడితే మళ్ళీ గుంజుకున్నారు. గుంజుకుని 11:30 కూడా 11:30 తీసుకుని వచ్చారు.
శిక్షించాలి. కానీ ఒక బ్యాచ్ని పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు. అవి మొత్తం ఇప్పుడు చూపిస్తాం. ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణని ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ ఈరోజు టౌన్లో, తిరువూరు టౌన్లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు. ఎస్ఐ ఒక గ్యాంగ్ని పెట్టుకొని తిరువూరు టౌన్లో గంజాయి అమ్మిస్తున్నాడు. ఎస్ఐ సత్యనారాయణ ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని చేసుకుంటున్న వాళ్ళని, పాత కేసుల్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి, మీరు గంజాయి అమ్మాలి, మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజలు చేశారు. ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి 1.5 లక్షలు తీసుకొచ్చారు. శ్రీకాంత్ అనే వ్యక్తి. శ్రీకాంత్ ఇంటి పేరేంటి? సుగ్గల శ్రీకాంత్. తిరువూరులో గంజాయి బ్యాచ్ కూడా బయటికి రావాలి.
వీళ్ళు ఎందుకు తీసుకొచ్చారు?
సార్, వీళ్ళు 307 కేసులో ఆ ముద్దాయి తాలూకా వాళ్ళ సిస్టర్ అంట సార్. ఫోన్.
307 అండి.
అవును.
మీ ఇంటి దగ్గరికి 10 మంది వచ్చి కొడితే మీరు ఆత్మరక్షణ కోసం, సంఘటన ఎక్కడ జరిగింది?
సంఘటన వేరే.
ఆగండి ఆగండి. రామకృష్ణ ఇంటి మీద వాళ్ళు వచ్చారా? వాళ్ళ దగ్గరికి రామకృష్ణ వెళ్ళాడా?
వాళ్ళ రామకృష్ణ వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది సార్.
మరి బాధితులు ఎవరు?
సీసాతో తల మీద కొడితే తల పగిలింది.
10 మంది వచ్చి రామకృష్ణ మీద పడ్డారు.
Yes sir.
వాళ్ళు తీసుకొచ్చిన సీసాతో రామకృష్ణని కొట్టారు, గొంతు పట్టుకొని పిసుకుతున్నారు.
Yes sir.
10 మంది మీద 10 మంది దాడి చేస్తే తనను కాపాడుకోవడానికి రామకృష్ణ ఆ సీసాతో కొట్టాడు. ఈ సంఘటన మొత్తం జరిగింది రామకృష్ణ ఇంటి దగ్గర.
Yes
Ramakrishna ఇంటి దగ్గరికి ఈ 10 మంది ఎందుకు వచ్చారు?
sir. అది దర్యాప్తు జరుగుతుంది సార్.
మరి ఆ దర్యాప్తు జరుగుతుంటే 307 ఎలా పెడతారు?
మనకైతే వీళ్ళైతే రిపోర్ట్ అయితే సార్, రిపోర్టు వీళ్ళు ఇవ్వలేదు సార్. అతను
దర్యాప్తు జరుగుతుంటే 307 ఎలా పెడతారు?
ఒక్క నిమిషం సార్, సార్.
ఇదే రామకృష్ణ మీద నెల రోజుల క్రితం, నెలన్నర క్రితం హత్యా ప్రయత్నం జరిగితే మీరు కేసు ఎందుకు పెట్టలేదు?
సార్, రిపోర్ట్ ఇచ్చారు.
స్టేషన్లోనే ఇచ్చారు, మీరు కేసు ఎందుకు పెట్టలేదు?
అది రిపోర్ట్ ఇచ్చింది నేను చూడలేదు సార్. నేను వెరిఫై చేస్తాను సార్. యాక్చువల్గా జరిగింది సార్ ఇది, తల పగిలింది అలాగని చెప్పి ఒక వ్యక్తి హాస్పిటల్లో జాయిన్ అయ్యి రిపోర్ట్ ఇచ్చారు సార్.
ఆ తల పగిలిన వ్యక్తి రామకృష్ణ ఇంటి దగ్గర ఎందుకున్నాడు?
అదే సార్, అది వీళ్ళు.
ఆ తల పగిలిన వ్యక్తి కాదండి, ఇప్పుడు మా ఇంట్లో దొంగలు వచ్చారు, మేము ఆత్మరక్షణ కోసం దొంగల నుంచి కాపాడుకోవటం కోసం కొడితే దొంగ తల పగిలింది.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు?
ఈయన మనకి ఈయన రిపోర్ట్ ఇవ్వలేదు సార్.
ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు?
ఈయన వచ్చి రిపోర్ట్ ఇవ్వలేదు సార్. రామకృష్ణ అన్న అతను రిపోర్ట్ ఇవ్వలేదు సార్. దెబ్బ ఇంజూర్డ్ పర్సన్ హాస్పిటల్లో పడుకుని ఆయన రిపోర్ట్ ఇచ్చారు సార్. కేసు కట్టారు సార్. తర్వాత ఆయన మనకి వచ్చి ఇక్కడికి స్టేషన్కి వచ్చి విషయం చెప్పడం కానీ ఏమీ జరగలేదు సార్.
ఎందుకు జరగలేదంటే 2 నెలల క్రితం రామకృష్ణ మీద హత్యా ప్రయత్నం జరిగితే మీకు కంప్లైంట్ ఇస్తే మీరు ఎవరిని పట్టించుకోలేదు.
సార్. ఎస్ సార్.
మీ మీద నమ్మకం లేదు, మీ మీద నమ్మకం లేదు, మీ మీద నమ్మకం లేక
కంప్లైంట్ కనీసం నా దగ్గరికి మరి రాలేదు సార్. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత స్టేషన్లో ఒకవేళ ఏమైనా యాక్షన్ జరగకపోతే ఫర్దర్గా సర్కిల్ ఆఫీస్కి వచ్చి చెప్తారు సార్. మరి అట్లా కూడా నాకేమీ ఇన్ఫార్మ్ చేయలేదు సార్.
ఇప్పుడు అందరూ సర్కిల్ ఆఫీస్ మీ దగ్గర రాలేరు కదండి. ఎవరైనా ఎస్ఐ దగ్గరికి వస్తారు, ఎస్ఐ న్యాయం చేయాలని కోరుకుంటారు.
సార్. అవును సార్. అక్కడ జరగకపోతే సబ్సిక్వెంట్గా మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తారు సార్ జనరల్గా. ఒకవేళ ఎస్ఐ దగ్గర జరగలేదు అని అనుకుంటే కనుక మేము ఎలా కంప్లైంట్ ఇచ్చాము, దీని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు అలాగని చెప్పి ఫర్దర్గా మా సర్కిల్ ఆఫీస్కి కానీ, లేదంటే డిఎస్పీ గారి ఆఫీస్కి కానీ, లేదంటే పీజీఆర్ఎస్లో కానీ కంప్లైంట్ ఇస్తారు సార్. మరి ఆ విధంగా ఫర్దర్గా ఏం చెప్పలేదు
ఇప్పుడు పక్క రాష్ట్రం వెళ్ళి వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది?
సార్. కేసు మరి ఇన్వెస్టిగేషన్
తెల్లార్లు తిరిగారంటండి. తెల్లార్లు మా ఇంటికి తిరిగారు.
మీరు ప్రతి కేసుకి ఇట్లానే పోలీసులు పంపిస్తున్నారా?
3 సార్లు 4 సార్లు 5 సార్లు.
సన్న సీరియస్ కేసులు ఉంటే పంపిస్తాం సార్.
మరి రామకృష్ణ పెట్టిన కేసు మీద ఎందుకు స్పందించలేదు?
రామకృష్ణ కేసు అదే సార్ మరి
రామకృష్ణకి తల పగిలింది కదా, రామకృష్ణకి తల పగిలింది, రామకృష్ణ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, రామకృష్ణ కేసు పెట్టాడు, కానీ ఎందుకు మీరు పట్టించుకోలేదు?
ఎస్ సార్. సార్, అదే సార్, అది మరి కంప్లైంట్ వచ్చిందని తను పెడతారు సార్.
పిలవండి ఎస్ఐ గారిని, పిలవండి,
మాకు ఇప్పుడు దాకా మరి కంప్లైంట్ వచ్చిన విషయం కూడా అనుభవిస్తుంది సార్.
పిలవండి ఎస్ఐ గారిని పిలవండి.
అవును అమ్మ ఉన్నారు సార్.
ఇక్కడంటే రావట్లేదు మళ్ళీ గంగారం వచ్చారు. 1 గంటకో ఏమో వచ్చారంట. అక్కడ పడుకున్నారంట వాళ్ళు. పడుకొని పడుకొని మళ్ళీ అడ్రస్ ఎక్కడా తెలియక, నాలుగు దారులు అయ్యే వరకు అడ్రస్ తెలియక ఇంటికి వచ్చి, ఇక్కడికి వచ్చి మళ్ళీ తిరువూరు వచ్చి మా తమ్ముడిని తీసుకొని మళ్ళీ గంగారం వచ్చారు. గంగారం వచ్చి అక్కడ 3 గంటలు 4 గంటలు ఉన్నారు. ఉండి మళ్ళీ మమ్మల్ని వచ్చేసారు. వచ్చి ఇంకో ముగ్గురు తీసుకో, మళ్ళీ ముగ్గురు వచ్చేసారు. ఆ ముగ్గురు అక్కడ ఉన్నాక మళ్ళీ ఇంటికి వచ్చేసారు.
ఇప్పుడు రామకృష్ణ ఇంటి మీదకి ఎవరు వచ్చారు?